నమస్కారం సార్, నా పేరు తుకారాం సుబ్బుర్వార్, గ్రామం పెద్ద ఎడ్గి, మండల్ జుక్కల్, జిల్లా కామారెడ్డి. నా ఫోన్ నంబరు 8500611744. నేను ఈ అట్మస్ మందు వాడినప్పుడు, వాడకన్నా ముందు సార్ మొత్తం ఇట్లా పేను, మళ్ళా తెల్లదోమ, పచ్చదోమ ఎంత ఇట్లా మొత్తం ఆకంతా ఇట్లా అయిపోయిండే. మళ్ళీ ఇది అట్మస్ మందు కొట్టినాక మంచిగా ఇట్లా ఇగో కడివి విడివి మంచిగా వచ్చింది, కాత వచ్చింది, బొండలు వచ్చినాయి. మళ్ళీ దిగుబడి కూడా మంచిగా అనిపిస్తుంది. మంచి చెట్టు ఇట్లా మంచిగా లేతగా అనిపిస్తుంది. ముందు మొత్తం ఎట్లనో అయిపోయింది. ఈ వర్షంకు ఉంటుందో పోతుంది అనుకున్నా, కానీ ఈ మందు కొట్టినప్పటి నుంచి జర నాకు బి మంచిగా అనిపించింది. చెట్టు కూడా మంచిగా నిగనిగలాడుతుంది. మళ్ళీ పచ్చదోమ, ఇది పేను, దామర పేను, అది అన్ని ఇట్లా మొత్తం ఇట్లా చేనంతా ఇది అయిపోయిండే, మంచిగా అయింది. దిగుబడి మంచిగా వస్తుందని నాకు నమ్మకం కలిగింది అనుకో. ఈ మందు అట్మస్ మందు కొట్టిన నుంచి జర నాకు కూడా పొలాల్లో పోవాలంటే ఏదో అయిపోతుండే. ఇప్పుడు జర మంచిగా చూడాలనిపిస్తుంది పంటకు కూడా. మందు మంచిగా ఉంది, మీరు ఒకసారి కొట్టి చూడండి, మంచిగా ఉన్నది. చూడు చెట్టు ఎట్లున్నది ఇగో. ఇప్పుడు ఎట్లయింది లేతగా ఇగో. మిగతా రైతులు ఈ మందు తీసుకొని పోయి మీరు వాడాలని వాడండి, వాడి చూడండి, మంచిగా ఉంది. నాకైతే రిజల్ట్ మాత్రం సూపర్ ఉంది. మీరు కూడా వాడాలని కోరుతున్నాను.